కావలిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు, ఎమ్మెల్యే అభ్యర్థి బొదలకూరి కళ్యాణ్లు జెండా చెట్టు నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజు కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. కావలిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు, ఎమ్మెల్యే అభ్యర్థి బొదలకూరి కళ్యాణ్లు జెండా చెట్టు నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజు కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు.
ఈ దేశంలో యువతీ యువకులు నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. గత 10 సంవత్సరాలుగా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య గత 50 సంవత్సరాలు లేని విధంగా ఉన్నది. అటువంటి నిరుద్యోగులందరికీ, యువతీ యువకులకి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇస్తుంది. ఏ రోజైతే మీరు కాలేజీ నుంచి బయటకు వస్తారో అదే రోజున మీకు ఒక సంవత్సరం పాటు జాబ్ గ్యారంటీ, వృత్తి శిక్షణ, స్టైపెండ్ ఇచ్చి నెలకి 8,500 రూపాయలు స్టైపెండ్ ఇచ్చి మీకు జాబ్ తప్పకుండా దొరికేటట్లు ఏర్పాటు చేస్తాము. మరి ఈనాడు గ్రామీణ ప్రాంతంలో, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో పేద వ్యవసాయ కూలీలు, భూమి లేని నిరుపేదలు జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనిచేస్తూ 4 డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. అయితే భారతీయ జనతా పార్టీ ఈ ప్రోగ్రామ్ని పూర్తిగా కూనీ చేయాలనే ఉద్దేశంతో సరైన నిధులు ఇవ్వక, వేతనాలు సరైన కాలంలో చెల్లించక మరి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితులు గుర్తించి కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ హామీ ఇస్తుంది, గ్యారంటీ ఇస్తుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీలకి దినసరి వేతనం 400 రూపాయలు కాబోతుంది. ఈ విషయాలు మీరు మీ పేద కుటుంబాల్లో పేద వ్యవసాయ కూలీలకి తెలియజేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుసటి దినం నుంచి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మీకు దినసరి వేతనం 400 రూపాయలు కాబోతుంది. అంతేకాదు, మీ జీవితాల్లో మార్పే కాదు, రాష్ట్రంలో కూడాను ఎంతో మార్పు రాబోతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చట్టంలో ఉన్నటువంటి హామీలన్నీ కూడాను నెరవేరుస్తుంది. ఆ విధంగా నెరవేర్చే తాకత్తు కేవలం కాంగ్రెస్ పార్టీకి ఉంది.
భారతదేశంలో జరిగేటటువంటి బీజేపీ పార్టీ అరాచకాలు, రాష్ట్రంలో జరిగేటటువంటి ప్రాంతీయ పార్టీ అరాచకాలు మీరందరూ కూడా అన్ని గమనిస్తున్నారు. మనం కూడా గమనించి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇందిరాగాంధీ పేదలకు ఎంత చేసిందో మీ అందరికీ తెలుసు. ఇందిరా ఇటువంటి పరిపాలన ఈ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అరాచకాల్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సోదరులారా, మనందరం కూడా ఒకటే ఆలోచించాలి. మే 13వ తేదీ మీ చేతిలో ఓటనే ఆయుధం ఉంది. దాంతో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని రక్షించుకుంటేనే హరిజన, గిరిజన, మైనార్టీ సోదరులకు కానీ బలహీన వర్గాలకు కానీ మేలు జరుగుతుందని మనం చేస్తున్నాం. ఎందువల్లంటే పేదవాడు కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు చూశాడు, దానికి ముందు 5 సంవత్సరాలు కూడా చూశాడు. నరేంద్ర మోడీని తిట్టకుండా తిట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నరేంద్ర మోడీ పార్టీని భుజానేసుకొని తిరుగుతున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలందరూ కూడా పేదవాళ్ళకి అక్షరాస్యత ఉద్యమంలో ఎంతో మంది నిరక్షరాస్యులని అక్షరాస్యులు చేసిన ఘనత మన రాజుగారిదని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, మేము యువకులుగా ఉన్నప్పుడు రాజుగారు కూడా ఈ ప్రాంతంలో కలెక్టర్గా పనిచేశాడు.